చూడండి ఫ్రెండ్స్, చుక్క చిప్ప పడ్డది చూడండి. సేవ్ చేద్దాం దీన్ని. ఓకే ఫ్రెండ్స్, ఎత్తుతున్నా చూడండి. ఏడు ఇంకోటి ఏదో పడింది, పెద్దది, చాలా పెద్దది. ఇదిగోండి రవ్వు పడింది చూడండి. ఓకే, ఇంకోటి ఎంత పెద్ద రవ్వు పడదో చూడండి, ఒకసారి మీకు చూపిస్తానా, తీస్తున్నా చూడండి. వావ్, దీన్ని తీసేస్తా చూడండి. ఎంత మూడు కేలు అయిద్ది ఇది బరాబర్గా. ఓకే, వచ్చేసింది చూడండి. మీరు కన్ని విరిగని ఎరగని రీతిలో ఒక చేప పడింది చూడండి. ఇది దయ్యం చేపలు ఈ చెరువులో చాలా ఉంటాయి. మామూలు లేదు చూడండి. వామ్మో వామ్మో, ఈ చేపట్టి వాళ్ళు చాలా చినుగుతాయి. బా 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 చూడండి ఒకసారి. అబ్బో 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 ఒకసారి చూడండి ఇది. దీనికి ఒళ్ళు మొత్తం ముళ్ళులే. అబ్బో చూడండి. ఏ ఏ ఏ ఏ ఏ ఫ్రెండ్స్, ఇంకోటి పడింది రవ్వు. ఓ, ఇది బాగానే ఉంది పెద్దగా, నాలుగు కేళ్ళ దాకా ఇది. ఇది చాలా పెద్దగా ఉంది ఇంకా దానికంటే. రైట్, వెళ్ళిపోమ్మా. ఓకే, ఈడ దయ్యం చేప పడిందా? ఓ, ఇంకోటి ఏదో పడింది, రవ్వే పడింది చూడండి ఇంకోటి. ఇది జన మీద ఉంది రవ్వు. పొట్ట చూడండి ఎంతలా ఉంది దీన్ని. ఓ ఓ ఓకే, దీనికైతే కళ్ళు తెంపాలన్నమాట ఒకటి తొక్కడ. ఓకే ఓకే అట్టా మళ్ళీ ఇంకోటి పడింది పక్కనే. ఓ ఇది చాలా పెద్ద రవ్వు, మామూలు లేదు. చూపిస్తా చూడండి ఎన్ని కేజీలు అవుతుందో. గెజ్జేయండి ఫ్రెండ్స్, నేనైతే ఒక ఎనిమిది కేజీల పైన అవుతుంది అనుకుంటున్నా. చూడండి ఎనిమిది కేజీలు సింపుల్గా అయింది. ఓ ఓ చూడండి ఎంత బాగుందో, మామూలు కాదు. అయ్యో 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 అయ్యో, దీన్ని తీసేద్దాం ఫస్ట్. వామ్మో ఏ నాకు చూడండి, మీకు చూపిస్తా చూడండి ఎంత బాగుందో చూడండి. మామూలు బార్లేదు చూడండి, సింపుల్గా ఎనిమిది కేజీలు పైన అయిద్ది. చూడండి దీని తలకాయ నా రెండు చేతులు వెడల్పు ఉంది. ఓకే, దీన్ని కొంచెం కేర్ఫుల్గా బస్తాలోకి వేసేద్దాం. ఓకే, పడిపోయింది. ఓకే, ఇంకో రవ్వ పడింది చూడండి. ఆటాడుకోవచ్చు వీటిని అయితే. రైట్, వెళ్ళిపోయింది చికెన్. ఒక రవ్వ పడింది చూడండి, దీన్ని కూడా సింపుల్గా తీసేయచ్చు.
ఇవాళ బాగానే పడతాయి, దాదాపుగా ఒక రెండు వందల కేజీల దాకా పడవచ్చు. ఏ పడుడు పడతాయి చూద్దాం ఎన్ని కేజీలు పడతాయి ఫైనల్గా. చూడండి వేరే వాళ్ళకి ఎంత పెద్ద చేప పడిందో. ఇది కూడా రెండు మూడు కేజీల పైన అయింది. చూడండి తీసేద్దాం దీన్ని. ఇంకా జాయింట్లో ఉన్నప్పుడు కామన్ ఇట్లా చేపలు తీయడం ఒకరి ఒకరు. ఏదో కానీ చాలా పెద్ద చేప పడ్డది, ఇంత టైట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా చూసారా ఇది పండుగప్ప? అయ్యో మన ఇండియన్స్ దగ్గర తక్కువ అయ్యి, చి ఇండియన్స్ అంటేనే మన తెలంగాణలో తక్కువ వీటిని సాగు చేయడం. మీరు చూడండి పండుగప్ప, దీనికి కూడా మొత్తం మొత్తం ముళ్ళే ఉంటాయి ఒంటి నిండా. అర్రే చూడండి దీన్ని సేవ్ చేయాలి. చూడండి రెండు మూడు కేలు అయింది పండుగప్ప. చూడండి ఓ ఓ మొత్తం ఒళ్ళు ఒళ్ళు నిండా ముళ్ళే ఉంటాయి. కొంచెం చాలా కేర్ఫుల్గా పట్టుకోవాలి దీన్ని. చూడండి ఓకే సేవ్ చేసేద్దాం. చూడండి పక్కనే ఎన్ని రవ్వులు పడ్డాయి, రెండు రవ్వులు పడ్డాయి పెద్ద పెద్దవి. తీసేద్దాం దీన్ని. ఓకే ఇది డెడ్ డెడ్ అంట. ఏం చేద్దాం, చేసేది ఏం లేదు, డెడ్ అయిపోయింది. ఓకే తీసేద్దాం. గెజ్జే వచ్చి ఇది ఎన్ని కేజీలు ఉంటుందో మీరే చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఓకే వేసేద్దాం ఇందులో. ఇక్కడ కూడా ఒక పండుగప్ప పడ్డది చూడండి. వావ్, ఇవాళ ఏందో పండుగప్పలు దగ్గర దగ్గరగా పడ్డాయి. కేర్ఫుల్గా తీయాలి, చుట్టూ ముళ్ళులే ఉంటాయి దీనికి. హ్యాండ్ బ్లౌజులు తెచ్చుకున్నాలే కానీ హ్యాండ్ బ్లౌజులు మర్చిపోయా పైన. ఇది ఒకటి కొంచెం నిమ్మలంగా తీయాలి. వా, బస్తాలో వేసేద్దాం దీన్ని. వామ్మో, ఇంకా నాలుగైదు కేలు పైన వేద్దాం అనుకుంటుంది పండుగప్ప. వెయిట్ బాగుంది. ఏ ఏ ఏ వెళ్ళిపో వెళ్ళిపో, బత్తాలకి వెళ్ళిపో. బో కుచ్చుకుంటుంది. ఓకే చూడండి, ఇంకో దయ్యం చేప పడింది. ఈ చేపలతో చావు ఇవాళ. వావ్, ఇంకో పండుగప్ప పడింది పక్కన, చూపిస్తాగండి. ఈ దయ్యం చేపలు పెద్ద పెంట. ఎవడు కొండు తినడు. ఎక్కడి నుంచి వచ్చాయో ఈ సీడు మన తెలంగాణలోకి. వీటి పేరు ఏమంటారో కరెక్ట్ తెలియదు. మేమైతే దయ్యం చేపలు అని పిలుస్తాం. నో యూజ్ వీటితోటి. ఈ దాదాపుగా ఒక రోజు రెండు రోజులు బయట ఉన్నా బతికే ఉంటాయి. చూడండి ఇక. అయ్యా పో. ఇంకో ఇంకో కచిడి చేప పడింది, దాని పక్కనే ఇంకో రవ్వు పడింది. కచిడి చేప. సముద్రం దగ్గర అయితే వీటిని వేలం పాటలు వేస్తారు తీసుకొచ్చి. వలలతో తక్కువ వాళ్ళు పట్టడం, దాన్ని గాలాలతో పడతారు బాగా వీటిని. సీ ఫిషింగ్ గురించి మనకు అంత తెలియదులే కానీ వాళ్ళు దేంతో పడతారు. వా, దీంతో మూడు పండుగప్పలు పడ్డాయి ఈరోజు. రవ్వు తీస్తున్నా చూడండి దీని పక్కనే. ఇది తీయడం సింపుల్ ఫ్రెండ్స్, చూడండి ఇలా పెట్టి ఇలా అంటే కథం వెళ్ళిపోయింది లోపలికి. చూడండి ఈ పెద్ద పెద్ద గురకలు పడ్డాయి.
దాదాపు కావచ్చు ముప్పై కేజీ అటు ఇటు కేజీ లోపు. ఎంత పెద్దగా ఉందో. ఓకే, దీన్ని కూడా వేసేద్దాం. ఇంకో రవ్వు పడింది ఈడ. ఇది పిల్ల బచ్చ రెండు కేజీలు అయింది ఇప్పుడున్న వాటిలో. పెద్దది పడింది చూడండి ఎలా వెళ్తుందో. ఇది రవ్వే, ఇది పిల్ల బచ్చ, రెండున్నర ఇది. తీసేద్దాం దీన్ని. రైట్, దాని పక్కనే ఇంకోటి పడింది చూడండి. వావ్, రెండు ఒక్కడే పడ్డాయి. జాయింట్ ఫిషెస్. లో బర్డ్సా? లో బర్డ్స్ అనుకుంటా. అంటే లో బర్డ్స్ ఏగో ఒకటి పొట్ట తొట్టు ఉంది, ఒక పొట్ట లేకుండా ఉంది చూడండి. లో బర్డ్స్. అయ్యో తీసేద్దాం. లో బర్డ్స్, లో బర్డ్స్. ఓ అమ్మ, ఇది మాత్రం పక్క జంతోటి ఉంది. వావ్, వెళ్ళిపోయింది. ఇంకోటి కూడా తీసేద్దాం. ఓ ఇది కూడా పక్కకి వెళ్ళి ఆడుకో అమ్మాయిగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి వాళ్ళని ఎట్ట తాడు చేసా, అన్నీ కామన్గా. ఈడ ఒక పండుగ పడింది చూడండి. వావ్, ఓ ఆగా కొట్టుకోమాక. అబ్బో మన వల్ల పడుతుందా మళ్ళీ. ఓకే, దీన్ని పడే సైజు కాదులే కానీ వేరే వల్ల పడి మన వల్ల ఇరికింది. చాలా టైట్గా వస్తుంది. ఓకే, ఏ టైట్గా వచ్చినా మనం తీయక తప్పదు. Save fish.
టరటటా టా టా టా. ఈడ ఇంకో రవ్వు పడేది. ఇది పెద్దది, చాలా పెద్దగా ఉంది. మూడు కేలు అయితే. ఏ ఉప్మాకు. ఓ అర్రే తమ్ముడు పక్కన వాళ్ళకి ఒకటి పడ్డది, చూసుకుంటూ వస్తుండ. ఇది ఒక కేజీన్నర రెండు కేలు కావచ్చు. ఇంకోటి దాని పక్కనే పడింది. అగో తోక లేపుకుంటూ వస్తుంది చూడండి. ఇది ఒక రెండున్నర మూడు కావచ్చు. తీసేద్దాం. వావ్, సింపుల్గా వచ్చేసింది. ఓకే చూడండి, నల్లగా మాగి మాగి ఉంది. ఇది కేజీ పైన ఇది గురక. సింపుల్గా కేజీ బరాబర్ పైన అయింది. వావ్, చూడండి ఎంత నల్లగా మాగి మాగిందో. తిలాపియా లోపడి బొమ్మ. కొట్టి పెద్దది ఏదో పడింది. ఇది ఇది కూడా రవ్వే. ఇది రెండున్నర రెండు. దో కిలో ఒక మచిలీ. ఇంకోటి పడింది, చూద్దాం. ఇది కూడా దో కిలో ఒక మచిలీ. అందరు జా రే తూ, అందరు జా, బస్తాకే అందరు జా. ఓ ఇక్కడ కూడా లవ్ బర్డ్స్ పడ్డాయి చూడండి పక్క పక్కన. ఈ లవ్ బర్డ్స్ ఇవాళ మనకు ఎక్కువైపోయాయి. లవ్ బర్డ్స్ లోపలికి వెళ్ళిపోండమ్మా. ఒకటి వెళ్ళిపోయింది. ఓ ఇంకోటి కూడా తీసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈడ పడ్డది చూడండి పులస, నాలుగు కిలోల పైన అయింది. ఓ ఆగా ఫస్ట్ ఈ దయ్యం చేప తీసిన తర్వాత నేను తీద్దాం. ఏ పడవచ్చు ఒక ముప్పై నలభై కిలోల దాకా ఇవ్వాలి మొత్తం. ఓకే నిన్ను తీసేస్తా ఆగు బేబీ, కొంచెం కొంచెం ఒక్క నిమిషం టైం అయ్యి నాకు. ఓకే ఓ కరెక్ట్ వే ఇదే. దీన్ని చేపలు స్పీడ్గా తీయాలంటే తోక దగ్గర కళ్ళు చింపాలి, కొన్ని చింపి ఇలా తీస్తే కథం. చూడండి ఎంత స్పీడ్లో వచ్చేసిందో. మేమైతే ఇలానే తీస్తాం. బాగా కూరలు వేసిపోయింది. అయ్యో అమ్మ చాలా హుషారు ఉంటారు అన్నమాట చేపలలో. చేపలలో ఇదే చాలా ఎక్కువ హుషారు ఉంటుంది చేప. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా జనతోటే ఉంటుంది ఇప్పుడు. దాదాపుగా ఇది ఒక నాలుగైదు కిలోల దాకా. చాలా పెద్దగా ఉంది చూడండి. ఓకే దీన్ని బస్తాలోకి వేసేద్దాం. ఓకే ముందుకు వెళ్ళిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఒక నాలుగు కిలోల పైన ఉంటుంది. రవ్వ పడింది పెద్దది. వావ్, ఇంత సింపుల్గా లేస్తుంది అనుకోలే. పైకి చూద్దాం. ఏ బడే మచ్చి చార్ కిలో కా మछली तुम अंदर चलेंगे। चलो चलो अंदर चलो, तुम तू अंदर चलो రే మछली. ఓకే దీన్ని లోపల పంపించేద్దాం. వెళ్ళిపో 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 వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపోయింది అసలే. ఓ వన్ సైడ్ వెయిట్ అయిందిగా. దీనికి ఇంకో చేప ఫ్రెండ్స్. ఈ పెద్ద కొరక రక్తం వెళ్ళేటట్టు చేసింది, మామూలు కాదు. చాలా డేంజర్, అందుకోసం నిమ్మలంగా వీటిని నిదానంగా తీసుకోవాలి. బా చూడండి ఎంత పెద్దగా ఉందో, బ్లడ్ వెళ్తూనే ఉంది.
వేస్తుందా సౌన్య. ఇంకొకటి పడింది ఈడ, పెద్ద రవ్వు. వామ్మో, ఇది అయిద్ది ఐదు కేజీలు సింపుల్గా అయిద్ది, ఐదు అయిద్ది పక్క. వామ్మో, ఇంత షార్ప్గా ఉన్నాయారా నాయన ఇవాళ. ఐదు కేజీలు పక్క. ఏయ్ ఏయ్ ఆగరా. అబ్బో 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 అబ్బో. ఏయ్ మొత్తానికి తీసేసిన, లోపలికి వెళ్ళిపోమాగా. లోపల ఎంతసేపు ఆడుకుంటావు ఆడుకోపోయిగా, నీ ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోపో. ఆగా ఇది ఇక ఆడుకోపో. చూడండి దయం చేప ఈ పనికి మాలింది రెండు కేలు పైన అయితే చూడండి చూడండి. ఏయ్ ఓయ్.